తినేది గోరంత, చేసేది కొండంత. ఎవరి గురించి చెప్తున్నాను అనుకుంటున్నారా? నా చిన్న పుత్రరత్నం గురించి. ప్రతిరోజు సాయంత్రం అయ్యేసరికి అమ్మా ఆకలి అవుతుంది అంటాడు. సర్లే నాన్న, ఇంట్లో ఉండేది ఏదో ఒకటి పెడతాలే అంటే, అలాంటివి ఆకలి కావట్లేదమ్మా, వేడివేడిగా బజ్జీలు, పానీపూరి, గోబీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో లేండి. అవే కాదండో ఈ పాయసం, బెల్లమన్నం ఇలాంటివి కూడా అడుగుతాడు. నాకు తెలిసి ప్రెగ్నెంట్ ఉండే వాళ్ళకు కూడా ఇన్ని క్రేవింగ్స్ రావేమో, మా వాడికైతే అన్ని క్రేవింగ్స్ వస్తాయి. చిన్నగా ఎలాగోలా తప్పించుకుందామంటే తల్లి మనసు కదా, ఊరుకోదు. సర్లే చేసేది ఏం లేక ఇంట్లో కొద్దిగా సేమియా ఉంటే దాంతో ఇలా semiya kesari అయితే చేశాను. సింపుల్గా అయిపోతుంది, కేవలం 10-15 నిమిషాల్లో అయిపోతుంది. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని సేమియాని కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ గిన్నెలోకి నీళ్లు తీసుకొని నీళ్లు బాగా మరిగిన తర్వాత సేమియా వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న సేమియాని వడపోసేసుకొని మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసి వడపోసుకున్న సేమియా వేసేసి చక్కెర వేసి కలిపేసుకొని ఫైనల్గా యాలకల పొడి, వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే semiya kesari రెడీ అయిపోతుంది.
వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.